హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గౌతమ్, మీరు చూస్తున్నారు KONASEEMA TECH. ఫ్రెండ్స్, ఈరోజు cps ఉద్యోగుల గురించి ఈ యొక్క వీడియో నేను తయారు చేయడం జరుగుతుంది. ఈ యొక్క cps ప్రభుత్వ ఉద్యోగులు వారి యొక్క ప్రాన్ అకౌంట్లో ఫోన్ నెంబర్ని ఏ విధంగా మార్పు చేసుకోవచ్చో నేను మీకు చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, దానికంటే ముందుగా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీకే ఉపయోగం. ఎలా అంటే, నేను మీ గురించి కొన్ని వీడియోస్ అనేవి ఇక్కడ తయారు చేయడం జరిగింది. సో ఇలా నా ఛానల్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్లే లిస్ట్ అన్నదో దీన్ని ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి వీడియోస్ అనే ఒక ఫోల్డర్ మీకు, అంటే ప్లేలిస్ట్ మీకు కనబడుతుంది. సో ఈ యొక్క ప్లేలిస్ట్లో మీరు చూడొచ్చు, మీరు మీకు సంబంధించినటువంటి అన్ని వీడియోస్ కూడా ఇక్కడ నేను మీ గురించి తయారు చేయడం జరిగింది. ఫ్రెండ్స్, సబ్జెక్ట్లోకి వెళ్తే మీ యొక్క ఫోన్ నెంబర్ని మార్చుకోవడం ఎలా అనే సబ్జెక్ట్ గురించి నేను చెప్పడం జరుగుతుంది. మీ గూగుల్ యాప్లోకి వెళ్ళండి. ఇలా గూగుల్ యాప్లోకి వెళ్ళిన తర్వాత ఈ యొక్క సెర్చ్ బార్లో ఏమని టైప్ చేస్తారంటే NSDL-CRA అని టైప్ చేయండి. టైప్ చేసి సెర్చ్ చేయండి. ఇలా సెర్చ్ చేసిన తర్వాత ఎన్ఎస్డిఎల్కి సంబంధించినటువంటి ఒక సైట్ అనేది ఇక్కడ రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, N S D L slash N S D L dot com అని ఉన్నది కదా, దీన్ని ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఎన్ఎస్డిఎల్కి సంబంధించినటువంటి పేజ్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి, యూజర్ ఐడి దగ్గర మీ యొక్క ప్రాన్ నెంబర్ని ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీ యొక్క పాస్వర్డ్ని ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఒకవేళ పాస్వర్డ్ మర్చిపోయినట్లయితే నా యొక్క వీడియోస్లో ఏ విధంగా పాస్వర్డ్ మళ్ళీ తిరిగి పొందొచ్చు అనే వీడియో ఒకటి ఉండడం జరిగింది. మీరు ఆ వీడియోని చూసి మీ యొక్క పాస్వర్డ్ని రికవర్ చేసుకోండి. ఇలా పాస్వర్డ్ రికవర్ చేసుకున్న తర్వాత ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ సబ్మిట్ అని ఉన్నది కదా, ఈ సబ్మిట్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసిన తర్వాత ఎన్ఎస్డిఎల్ మెయిన్ పేజీలోకి, మెయిన్ సైట్లోకి ఇక్కడ తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇలా వెళ్ళిన తర్వాత ఈ యొక్క లాస్ట్ కార్నర్లో అప్డేట్ డీటెయిల్స్ అని ఉన్నది కదా, ఈ యొక్క అప్డేట్ డీటెయిల్స్లోకి వెళ్ళండి. ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి, update contact details, update Aadhaar, Aadhaar details అని ఉన్నది కదా, అప్డేట్ కాంటాక్ట్ డీటెయిల్స్లోకి మనం వెళ్ళాల్సి ఉంటుంది. దాన్ని ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, మీ యొక్క పాత ఫోన్ నెంబర్ ఇక్కడ ఉండడం జరిగింది. ఈ యొక్క నెంబర్ని మీరు ఎడిట్ చేయాలనుకోండి, అంటే కొత్త నెంబర్ ఎడిట్ కొత్త నెంబర్ని మీరు పెట్టాలనుకోండి, ఇక్కడ ఎడిట్ బటన్ని ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు ఏ నెంబర్ని అయితే ఎడిట్ చేయాలనుకుంటున్నారో ఆ నెంబరు ఆ నెంబర్ ఇక్కడ కనపడుతుంది కదా, దీన్ని ట్యాప్ చేయండి. ఇలా ట్యాప్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా హైలైట్ అవ్వడం జరుగుతుంది. తర్వాత ఈ విధంగా బ్యాక్ స్పేస్ ఇచ్చేసేయండి. బ్యాక్ స్పేస్ ఇచ్చి కొత్త నెంబర్ ఏదైతే ఉందో ఆ యొక్క కొత్త నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయండి. ఇలా ఎంటర్ చేసిన తర్వాత ఇలా ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ సబ్మిట్ అని ఉన్నది కదా, ఈ యొక్క సబ్మిట్ మీద ప్రెస్ చేయవలసి ఉంటుంది. ఇలా సబ్మిట్ మీద ప్రెస్ చేసిన వెంటనే మీ యొక్క నెంబర్గా ఇది మార్పు మార్పు చెందడం జరుగుతుందన్నమాట. సో ఇక్కడ చూడండి, నా యొక్క టెలిఫోన్ నెంబర్ని నేను ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. ఇలా ఇచ్చిన తర్వాత ఇక్కడ సబ్మిట్ ప్రెస్ చేస్తున్నాను. సబ్మిట్ ప్రెస్ చేసిన తర్వాత పాత నెంబర్ పోయినా కొత్త నెంబర్ అనేది అప్డేట్ అవ్వడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూసారా, పాత నెంబర్ పోయి ఇక్కడ కొత్త నెంబర్ అనేది రావడం జరిగింది అనమాట. ఇక్కడ చూడండి, కన్ఫామ్ అని ఉన్నది కదా, ఈ కన్ఫామ్ మీద ప్రెస్ చేయండి. ఇలా ప్రెస్ చేసిన వెంటనే మీకు ఆటోమేటిక్గా మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది అప్డేట్ అయిపోవడం జరుగుతుందన్నమాట.